నమస్తే అండి, welcome to A V Reddy channel. Today update. రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేసి నేటికి రెండు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు.
ముఖ్యంగా మా Rayachoti నియోజకవర్గ ప్రజల తరఫున మరొక్కసారి ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భారతదేశ చరిత్రలోనే ఏ రాజకీయ పార్టీలో ఏ నాయకుడు చేయని సాహసం లోకేష్ బాబు గారు ఆ రోజు చేయడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పదకొండు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలను కవర్ చేసుకుంటూ రెండు వేల కిలోమీటర్ల పైచిలకు నడిచి సుమారుగా రెండు వేల మండలాలు దాటిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ముందు ఎందరో నాయకులు పాదయాత్రలు చేశారు. అవన్నిటికీ తలదన్నే విధంగా రాష్ట్రంలో ఉన్న గ్రామాలంటి పట్టణాలంటి పర్యటించి, ముఖ్యంగా ఆ రోజు అప్పుడున్న పరిస్థితులను బట్టి జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన భూతంగా చూపిస్తున్న రోజుల్లో నేనున్నానంటూ రాష్ట్ర ప్రజల యొక్క కష్టాలను తెలుసుకునేదానికి ఆయన కంకణం కట్టి ఆయన పాదయాత్రను దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు పాదయాత్రకు నాంది పలకడంతోనే ఈ రోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ ఎనిమిది నెలల్లో ఏవైతే సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయో ఆ పాదయాత్రలో ప్రజలు ఆయన దగ్గరకు వచ్చి విన్న విన్నవించుకున్నారో అవన్నీ ఒక్కొక్కటిగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రజలకు అందిస్తున్నాం. ముఖ్యంగా మీరందరూ ఒకటే గమనించాల, ఒక నలభై ఏళ్ల యువకుడు ఎవరు చేయలేని సాహసం చేశాడు. అందుకే ఈరోజు రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అత్యంత ప్రజాదరణ గల యువ నాయకుల్లో ఒక్కడిగా లోకేష్ బాబు రావడం జరిగిందంటే అది ఆయన సుదీర్ఘ పాదయాత్రలో ఆయనకు లభించిన ఆదరణ. అలాగే ఆ పాదయాత్రలో ఆయన తిరుగుతున్నప్పుడు, పర్యటిస్తున్నప్పుడు అక్కడ ప్రజలు చూపిన మమకారం, అలాగే ప్రజల విషయాలు ఏవైతే కష్ట నష్టాల్లో ఆ రోజు ఆయన ఏం తెలుసుకున్నాడో అవన్నీ ఈ రోజు ఈ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రజలకు అందరికీ అందిస్తా ఉంది. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, గత ఐదు సంవత్సరాల్లో ప్రజలు కష్టాలు పడ్డారు. ఎక్కడ చూసినా దొమ్మిలు, దోపిడీలు. ఆ రోజుకి ఈ రోజుకి బేరీజ్ వేసుకుంటే మన జీవితాల్లో ఎంతో మార్పులు వచ్చినాయి. ఈ రోజు ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ విషయానికి వస్తే పోలీస్ స్టేషన్ లో కేసులు పెట్టే వాళ్ళు లేరు, పెట్టించుకునే వాళ్ళు లేరంటే ఒకసారి మీరు గమనించాల. ఆ రోజు కడప జిల్లా అనుకోండి, పల్నాడు అనుకోండి, అన్నమయ్య జిల్లాల్లో వందలాది ఘటనలు జరిగాయి. ఆ ఘటనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎందరో అసువులు బాశారు. వాళ్ళందరి కుటుంబాలకు ఈరోజు న్యాయం జరిగే విధంగా లోకేష్ బాబు గారు చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ రోజున మేము ఒకటే చెప్తున్నాం, భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈ రాష్ట్రంలో జరిగిందంటే కేవలం యువ నాయకుడు లోకేష్ బాబు వల్లే. ఎందుకంటే జాతీయ పార్టీల్లో లక్షలు దాటి కోట్లకు సభ్యత్వాలు చేస్తే, ఒక ప్రాంతీయ పార్టీ అయిన తెలుగుదేశంలో ఈరోజు కోటి దాటి సభ్యత్వాలు చేసిన ఘనత కూడా తెలుగుదేశానికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి దక్కుతుంది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అభ్యున్నత కోసం మెంబర్షిప్లు చేయించడమే కాకుండా వాళ్లకు ప్రమాద బీమా కట్టిన ఘనత కూడా ఈ పార్టీకి అలాగే లోకేష్ బాబు గారికి దక్కుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే మా యువకిరణం లోకేష్ బాబు నాయకత్వంలో తప్పకుండా వచ్చే ఐదేళ్ల తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ మరొకసారి అధికారంలోకి వస్తుందని తెలియజేసుకుంటూ, ఈ రోజు దావోస్ పర్యటన ఎప్పుడు జరిగిందో ఒకసారి మీరు క్యాలెండర్లో చూడాలా. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని నామరూపాలు లేకుండా పెట్టుబడిదారులందరినీ పక్క రాష్ట్రాలకు తరిమేసిన ఘనత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అయితే, కేవలం ఎనిమిది నెలల్లోనే రాష్ట్రంలో ఏ విధమైన సమస్యలు లేకుండా ఉద్యోగస్తులకు ఒకటో తారీఖున జీతాలు ఇస్తూ, అలాగే పెన్షన్దారులకు ముప్పయో తారీఖున జీతాలు ఇస్తున్నాం. ఎక్కడ ఏ విధమైన అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ రాష్ట్రంలో ఫ్రెండ్లీ ప్రభుత్వం అనిపించుకున్న ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. అదే తరుణంలో ఈ రోజు మా నాయకులు ఇరువురు దావోస్ పర్యటన ముఖ్యమంత్రి అలాగే హెచ్ఆర్డి మినిస్టర్ హోదాలో వెళ్ళినారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన దాష్టికాలు ఈ రోజుకి కూడా రాష్ట్రాల్లో అయితేనేం, కేంద్రంలోనైతేనేం, అంతర్జాతీయంగా తెలుసు కాబట్టి ఇలాంటి తప్పులు జరుగుతూ ఉన్నాయి తప్పక ఈ రోజు వైసీపీ వాళ్ళు చెప్పినట్టు ఏ విధంగా ఏ తప్పులు.